నెల్లూరులోని ప్రభుత్వ వైద్యశాల భవనం 4వ అంతస్తు నుండి దూకి ఆత్మహత్య చేసుకున్న డాక్టర్ జ్యోతి హత్య కేసును ప్రత్యేక దర్యాప్తు బృందం చేత విచారణ జరిపించాలని రాష్ట్ర రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు దాసరి చెన్నకేశవులు డిమాండ్ చేశారు. మంగళవారం నెల్లూరు జిల్లా జర్నలిస్టు భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2024 సంవత్సరంలో ఆమె ప్రభుత్వ డాక్టర్గా చిలత్తూరు పీహెచ్సీలో పనిచేస్తున్నారు. అప్పట్లో డాక్టర్ జ్యోతి ఆత్మహత్యపై కనీసం శవ పంచనామా కూడా జరగలేదన్నారు. అంతేకాకుండా సంబంధిత డిపార్ట్మెంటు వారు కేసు కూడా నమోదు చేయలేదని చెప్పారు. విధుల్లో ఉండి చనిపోతే జరగవలసిన ఏ చర్యలు కూడా జరగలేదని విమర్శించారు. కనీసం ఆమె భర్త డాక్టర్ పెనుమాక రవిబాబు కూడా కేసు పెట్టలేదని, అనాథ శవంలాగా హాస్పిటల్ నుండి శ్మశానానికి తీసుకెళ్లి అంత్యక్రియలు జరిపారని వాళ్ల మిత్రులు భాష, రవి గొడవ చేయగా జ్యోతి తల్లిదండ్రులు ఒప్పుకోలేదన్నారు. ఈ విషయంపై వెంటనే చర్యలు తీసుకుని డాక్టర్ రవి, డాక్టర్ సునీల్ని వెంటనే అరెస్టు చేయాలన్నారు. మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు స్వర్ణ వెంకయ్య మాట్లాడుతూ జ్యోతి మరణం ఆత్మహత్య కాదు హత్య అని వెంటనే దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
అందరికి నమస్కారం అన్న. ఈరోజు మీ అందరికీ తెలుసు, పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర రిపబ్లికన్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఈరోజు రాష్ట్రం అంతా కూడా రాజ్యాంగ పరిరక్షణ యాత్ర కుప్పం కాడ నుంచి ఇచ్చాపురం వరకు చేసినటువంటి తన జాతి కోసం, తన ఉనికి కోసం, తన బిడ్డల కోసం, తన భార్య బిడ్డను వదులుకొని నిరంతరం తనకుండే ఆదాయాల్ని అన్నీ కూడా వదులుకొని ప్రయాణం చేసిన నా సోదరుడు దాసరి చెన్నకేశవులు గారు, అదేవిధంగా ఇంకో సోదరుడు ఉద్యోగాల సంఘాల అధ్యక్షుడు తొలిబిల్లి అశోక్ బాబు, ఎంతోమంది మా పెద్ద ఆయన మా అందరికీ మాజీ నక్సలేటు, తన ఉద్యమాలను మానుకొని జాతి కోసం పనిచేసినటువంటి జాతీయ అధ్యక్షులు యనమల సుదర్శన్ గారు, వీరందరి ఆదర్శంతో మేము పనిచేస్తున్నాం ఈరోజు మాల మహానాడు. మీ అందరూ తెలుసు, నేను గత సంవత్సరాలు 45 సంవత్సరాల నుంచి మాల మహానాడు బౌద్ధ రాజకీయ పార్టీలు పనిచేస్తున్నాను. నా జాతి కోసం నా శక్తి మేరకు నా బిడ్డలకి ఏం జరిగినా కూడా, అన్యాయం జరిగినా కూడా మేము మా ప్రయత్నం మేము చేసి వాళ్ళకు జరిగినటువంటి అన్యాయాన్ని మేము కాపాడుకునే దానికి మాకున్నటువంటి మా నాయకులు, మా ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా జస్టిసు, అదేవిధంగా అన్ని రకాల్లో ఉండే వాళ్ళతో కూడా మేము సంప్రదించి ఆ బిడ్డకు న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం అనేక సంవత్సరాలు. దాంట్లో భాగంగా నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి మొన్న 24 పెనుమాక జ్యోతి, ఒక డాక్టర్, ఈ అమ్మాయి ఎస్ కమ్యూనిటీ మాల, మంచి జ్ఞానం కలిగిన బిడ్డ. ఆ బిడ్డ తనకుండే పరిస్థితుల వల్ల అందరికీ తెలుసు, అనేక రకాలుగా జరుగుతూ ఉంటాయి ఎన్నో విషయాలు. ఆ బిడ్డ ఆత్మహత్య చేసుకుందని చెప్పి క్రియేట్ చేశారు. ఒక గవర్నమెంట్ డాక్టరు మెడికల్ కాలేజీలో చనిపోతే ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించే బాధ్యత నాకుంది కాబట్టి నేను చెప్తున్నా.
ఒక గవర్నమెంట్ డాక్టర్ 4 సంవత్సరాల ఆడబిడ్డ మిద్ది మీద నుంచి దూకేస్తే చనిపోతే పోస్ట్ మార్టం రిపోర్టు ఉంటుందా లేదా? మీడియా సోదరులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి దయచేసి ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఉన్నటువంటి సోషల్ మీడియా వాళ్ళందరూ కూడా దండం పెడుతూ అడుగుతున్నా, ఒక విద్య కలిగినటువంటి మేధావితనంతో పేదవాళ్ళు చదివించుకున్న బిడ్డ ఆమె డాక్టర్ అయితే ఒక మెడికల్ కాలేజీ నుంచి పైనుంచి కింద పడి చనిపోతే ఆ బిడ్డ యొక్క బాడీని పోస్ట్ మార్టం చేసి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇస్తారా లేదా? మిమ్మల్ని అడుగుతున్నా, ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నా, గౌరవనీయులను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, గౌరవనీయులైనటువంటి deputy chief minister of Andhra Pradesh Pawan Kalyan గారిని అడుగుతున్నా, ఈ రాష్ట్రానికి కాబోయే యువజన నాయకుడు లోకేష్ బాబు గారిని అడుగుతున్నా, మీరు దీని గురించి ఆలోచిస్తారా ఆలోచించరా? ఒక వర్ధమాన కుటుంబంలో ఉన్నటువంటి ఒక పేద బిడ్డ తను ఎందుకు ఒక మెడికల్ కాలేజీ my నుంచి ఆత్మహత్య చేసుకుంది, దానికి గల కారణాలు ఏంది, ఆ పోస్ట్ మార్టం రిపోర్టు ఎందుకు ఇవ్వలేకపోయారు, పోలీసు వారు ఎందుకు వారి తల్లిదండ్రుల్ని ఎందుకమ్మా కేసులు ఏమొద్దు మీరు వెళ్ళిపోండి ఆ బిడ్డను తీసుకొని పొమ్మంటే, ఆ బిడ్డను తీసుకోపోయిన తర్వాత 6 నెలల తర్వాత మళ్ళా నా బిడ్డ నాకు కావాలని ఆ చనిపోయిన ఆమె భర్త ఎందుకు తీసుకొని వచ్చాడో మీరందరూ మీడియా ద్వారా తెలియపరచిన బాధ్యత ఉంది. ఒక ఆడబిడ్డని ఒక తల్లిదండ్రులు చదివించి ఒక ఎంబీబీఎస్ చేయాలంటే వాళ్ళ యొక్క శ్రమ, వాళ్ళ యొక్క కష్టం, వాళ్ళ యొక్క అప్పులు, వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు, ఒక బిడ్డని ఇచ్చి మళ్ళీ పెళ్లి చేసి వాళ్ళ కట్నం ఇచ్చిన తర్వాత ఆ బిడ్డ ఎందుకు చనిపోయింది అనే అవగాహన కూడా లేకుండా ఈ ప్రభుత్వాలు మరి ఎందుకున్నాయో ఏందో నాకైతే అర్థం కావట్లేదు. ఈ కుల సంఘాలు ఎందుకున్నాయో, మహిళా సంఘాలు ఎందుకున్నాయో, దిశలు ఎందుకున్నాయో, దశలు ఎందుకున్నాయో నాకైతే అర్థం కాలే. మరి ఏమైపోయింది? ఎందుకు ఈ కేసును నీరు గార్చారు? ఎందుకు ఈ కేసును పక్కదావ పట్టించారు? ఎవరి కోసం పట్టించారు చెప్పండి, మీరే చెప్పాలి, మీరే అడగాల. పత్రికలు వాస్తవం చెప్తున్నా, ఒక ప్రభుత్వాన్ని నిలబెట్టాలన్నా, ఒక ప్రభుత్వాన్ని పడగట్టాలన్నా మీడియా, ఒక టిక్ టక్ చేయాలన్నా, ఒక టక్ టక్ చేయాలన్నా కూడా మీడియా. ఈరోజు మీడియా లేనిదే ఈ రాష్ట్రంలో ఎవరు కూడా ఎక్కడ కూడా ఏమి కూడా కాలేని పరిస్థితి. నిన్నగాక మొన్న మీకు తమిళనాడులో చూశారు, విజయ్ మీటింగులో 16 మంది చిన్నపిల్లలు, 23 మంది మహిళలు చనిపోతే 39, 40 మంది చనిపోయారు. మరి కేంద్ర ప్రభుత్వం 10 లక్షల రూపాయలు ప్రకటించింది, వాస్తవం కాదా? మరి విజయ్ గారు వచ్చి 20 లక్షలు ప్రకటించారు. మరి ఒక ఎడ్యుకేటెడ్ అయినటువంటి ఎంబీబీఎస్ మహిళ తను ఎందుకు చనిపోయింది అనే సంగతిని మీరందరూ కూడా ఆలోచించాలి. పెద్దలందరూ కూడా మాట్లాడారు. మరి ఈ కేసును ఎందుకు నీరు గార్చారు? గౌరవనీయులైన హోమ్ మినిస్టర్ గారు గవర్నర్ కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ బాబు గారు, deputy chief minister Pawan Kalyan గారు ఈ రాష్ట్రాన్ని దిశానిర్దేశంగా నిర్దేశించడం మహిళల పట్ల నాకున్న అభిమానం కలిగి ఉందని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు, ఒక దళిత మహిళ ఎందుకు చనిపోయింది, ఆ కేసు ఎందుకు నీరుగార్చారు, ఎవరు దాన్ని తప్పు పట్టించారు, మీరు ఆలోచించాలి. కులాలు కాదయ్యా, మతాలు కాదయ్యా, ప్రతి ఒక్కరు మీకు అందరు ఓట్లు వేసి ఉంటారు. ఇష్టం వచ్చిన ఓట్లు వేస్తారు, ఇష్టం వచ్చిన ఓట్లు వేయరు. కొంతమంది జగన్మోహన్ రెడ్డి అన్నారు, కొంతమంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు, కొంతమంది లోకేష్ బాబు అన్నారు, కొంతమంది పవన్ కళ్యాణ్ అన్నారు. ఎవరు అభిమానం వాళ్ళది, అర్థమైందే? ఎవరు అభిమానం వాళ్ళది వేసుకున్నారు. ఓకే, ఏదో మోడీ గారి ప్రాబ్లం వల్ల, ఆయన ఉండేటువంటి తంత్రమంత్రం వల్ల మీరు ముఖ్యమంత్రులు అయ్యారు, ఈరోజు డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు అయ్యారు, ఇంకో రేపు పొద్దున కావాలంటే ముఖ్యమంత్రి కూడా అవుతారు, మేము కాదంటాం. కానీ మా ఆడబిడ్డకు జరిగిన అన్యాయాన్ని ఒక ప్రభుత్వటువంటి కళాశాల, వైద్య కళాశాల మిద్ది మీద నుంచి పడిపోతే సోషల్ మీడియా ఎట్ట పోయింది, ప్రింట్ మీడియా ఎట్ట పోయింది, ఎలక్ట్రానిక్ మీడియా ఎట్ట పోయింది, కేసులు ఎట్ట పోయాయి, ఆ బిడ్డ ఏమైంది, ఆ బిడ్డ 4వ సంవత్సరం ఆడబిడ్డ, ఆ బిడ్డను ఎవరు తీసుకున్నారు, మరి ఎవరు వీళ్ళ వెనకాల ఉన్నారు, ఏంది ఈ దారుణం? మీరు ఆలోచించాలి. ఒక్కసారి ఈ కేసుని దయచేసి డీజీపీ గారి కాడి నుంచి, డిఐజీ గారి నుంచి, ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంటెలిజెన్సీ, ఎస్బీ, సిఐ ఇంటెలిజెన్సీ వాళ్ళ కాడి నుంచి ప్రతి ఒక్కటి కూడా గౌరవనీయులు నా సోదరి అనితమ్మ గారికి చెప్తున్నామ్మా, ఈ కేసుని నీ ఆడబిడ్డ రేపు పొద్దున్న నీ బిడ్డ చనిపోయినా కూడా అమ్మా ఇదే విధంగా ఉంటుంది. దయచేసి ఈ బిడ్డ యొక్క పెనుమాక జ్యోతి ఎందుకు మెడికల్ కాలేజీ పైనుంచి పడిపోయింది, ఎందుకు పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు, ఎందుకు ఎక్కడ ఏం జరిగింది మీరే చెప్పాలా. ముసలి వాళ్ళ తల్లిదండ్రుల బాధని మీరు అర్థం చేసుకోవాలా. అటు తెలంగాణ ఇటు ఆంధ్ర రాష్ట్రాల్లో త్వరలోనే దీనికి న్యాయం జరగకపోతే మాల సోదరులు, మాదిగ సోదరులు కూడా అమ్మ ఇద్దరం కలిసి మేమందరం అందముల్లాగా మేము ఉద్యమం చేసేదానికి ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ఈ విధంగా హోమ్ మినిస్టర్ గారికి, deputy chief minister Pawan Kalyan గారికి, కాబోయే ముఖ్యమంత్రి యువ నాయకుడు లోకేష్ బాబు గారికి కూడా తెలియపరుచుకుంటూ దీని మీద యుద్ధ ప్రాతిక మీద ఇమ్మీడియట్లీగా ఎక్కడ ఏం జరిగిందో మాకు న్యాయం జరగకపోతే రాష్ట్రం మేమందరం కూడా మీ అందరికీ తెలుసు, చెన్నకేశవులు గారు, నేను, అశోక్ బాబు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క కాన్స్టిట్యున్సీ కుప్పం నుంచి భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్ర చేశాం. మేము దేనికి వాస్తవం చెప్తాం, మేము యథార్థం మాట్లాడతాం, యథార్థం చెప్తాం, యథార్థం గురించి మాట్లాడతాం. 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్న స్వర్ణ వెంకయ్య, అదేవిధంగా నాకంటే నా తమ్ముడు ఒక 20 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. విషయం చెప్తాం, మేము ఎక్కడ కూడా ఒక భారత రాజ్యాంగాన్ని తెలుగులో అనువాదించిన ఏకైక ఈ రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్నట్టు నా సోదరుడు Dasari Chennakesavulu is educated, highly educated, పరిపూర్ణమైన న్యాయం కలిగినటువంటి ప్రతి పేదోడికి న్యాయం చేయనటువంటి గొప్ప వ్యక్తి. అందరినీ కూడా సమకాలీనమైనటువంటి న్యాయంతో పరిపూర్ణంగా ముందుకు నడిపెట్టగల వ్యక్తి. ఆయన గురించి చంద్రబాబు నాయుడు గారు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు తెలుసు, ఇంకా పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రులు కూడా తెలుసు. కర్ణాటక, తెలంగాణ. దాసరి చెన్నకేశవులు అంటే it's great Babasaheb Ambedkar చెప్పకూడదు మేమందరం కూడా. ఎందుకంటే ఇటువంటి వ్యక్తులు కూడా ఈరోజు వచ్చి ఒక ఆడబిడ్డకి న్యాయం జరిగేదానికి మీ అందరి ద్వారా, మీ అందరు కూడా బిడ్డలు ఉంటారయ్యా, పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళందరూ కూడా చేతిలో దండం పెడుతున్నాం. ఎందుకంటే ఒక బిడ్డకి అన్యాయం జరిగితే మీరేం చేస్తారో దయచేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మహిళా లీడర్లందరూ తెలియపరుస్తున్నాం. ఈ బిడ్డ పనబాక జ్యోతి మరణం ఏ విధంగా జరిగింది, పోస్ట్ మార్టం ఎందుకు లేదు, కేసు ఎందుకు కట్టలేదు, దయచేసి మేమేం అడగటం లేదు. దయచేసి 3 ఆ యొక్క కేసుని రీఓపెన్ చేసి పోస్ట్ మార్టం చేసి మా బిడ్డకు న్యాయం జరిగించి వారి తల్లిదండ్రులకు మనస్ఫూర్తిని కలిగించమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరిని సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.